పార్టీకి ఏం కాలే, ఏం కాలే, ఊసిపోయిన బొచ్చు కూడా కాలే కాంగ్రెస్ పార్టీ, ఏది బీఆర్ఎస్ పార్టీకి. ఏదో కాంగ్రెస్ పార్టీలు ఊకే నిందలు అపనిందలు వేస్తున్నారు తప్ప అసలు బీఆర్ఎస్ పార్టీకి ఏమైంది మనమే మాట్లాడుకుందాం. బీఆర్ఎస్ పార్టీకి ఏమైంది ఒక్కసారి మనం మాట్లాడుకుందాం. వీళ్ళు చెప్పిందే చేస్తున్నాం. కేసీఆర్ ఏమన్నా ఇవాళ యాగం కొత్తగా చేస్తున్నాడు? అవునా? కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ ఉద్యమం నుంచి యాగాలు చేస్తాడు, ఈ యాగం ఏం కొత్త కాదు. అంటే ఇది క్లారిటీ అయిపోయింది. వీళ్ళు రాసిన ఈ కాంగ్రెస్లో పేపర్ ఇది అని వీళ్ళు రాసిన రాతలకే నేను సమాధానం అయిపోయింది. యాగం ఎప్పటి నుండో సమస్యల వల్ల ఏం సమస్యలు ఉన్నాయి? ప్రజలందరూ సమస్యల వలయంలో ఉంటే వాళ్లకు రక్షణగా వాళ్ళ పక్షాన నిలబడి ధర్నాలు, రాస్తారోకాలు, వినతి పత్రాలు ఇస్తూ వాళ్ళ ప్రజలకు జరుగుతున్న అన్యాయం మీద ప్రెస్ మీట్లు పెడుతూ వాళ్ళ పక్షాన నిల్చుంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ సమస్యల వలయంలో ఎక్కడ ఉన్నదండి? ఏం రాత రోతలే చెప్పు. ఓ వైపు కవిత, మరోవైపు ఎంక్వైరీ. ఇగో ఎవరి వ్యూహాలు వాళ్ళకుంటే, ఎవరి ఏంది అస్త్రశస్త్రాలు వాళ్ళకుంటే, ఎవరి ఆలోచనలు వాళ్ళకుంటాయి. ఇప్పుడు నేనున్నా, నాకేంది శాటిలైట్ మీడియా పెట్టాల ఆలోచన, ఇంకా పెద్ద స్థాయిలో వెళ్ళాలన్న ఆలోచన నాకు ఉంటుంది. రాజకీయంగా ఎమ్మెల్యే అయిన వ్యక్తి ఏముంటుంది, మినిస్టర్గా, మినిస్టర్ అయిన వ్యక్తికి ఏముంటుంది, సీఎం కావాలని ఉంటుంది. ఆ కోరికలు అనేది అనంతం కాబట్టి ఎవరి ఆలోచనలో వాళ్ళు వెళ్తారు. కవిత తన ఆలోచనలతో తాను ముందుకు కొనసాగుతున్నది. ఎంక్వైరీల విషయం, ఎంక్వైరీల విషయంలో ఏం జరుగుతుంది? కాళేశ్వరం లొట్టపీస్ అని తేలిపోయింది. కాళేశ్వరానికి సంబంధించిన వి ప్రకాష్ తోని పిసి ఘోష్ కమిషన్కు సంబంధించి ఈ తెలంగాణకు అంటే ఎన్డీఎస్ఏకు సంబంధించి కిషన్ రెడ్డి గారు లేఖ రాస్తే ఆ ఎన్డీఎస్ఏకు సంబంధించిన లేఖలో పూర్తి స్థాయిలో తెలంగాణకు వచ్చింది. అదే గుజరాత్ ఇతరత్ర రాష్ట్రాలు బ్రిడ్జిలు ఆ ఏంది ప్రాజెక్టులన్నీ కుప్పగూలిపోయినాయి కదా, మరి అక్కడికి ఎందుకు వెళ్ళలే అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. అంతెందుకు మన పక్క రాష్ట్రం మనతో సూపర్ చేసిన ఆంధ్రప్రదేశ్ కూడా పోలవరం స్పిల్వే మొత్తం కొట్టుకపోతే కూడా దాని గురించి ఇప్పటి వరకు కూడా ఆ నయాన లేదు భయాన లేదు, దాని గురించి ఎందుకు మాట్లాడరు అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఇంకొక విషయం, ఎంక్వైరీలు దేని మీద? కాళేశ్వరం. కాళేశ్వరం మీద ఎంక్వైరీ ఏం చేస్తారు? ఆరు కోట్లు పదహారు కోట్ల ఖర్చు గురించి మీకు తెలుసో లేదో, మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టుకి అయిందే ఎనభై ఆరు వేల కోట్లు, లక్ష కోట్ల స్కామ్ కాదు. అంత లుచ్చాగాలు చేసిన లుచ్చా అదేంటంటే పేమెంట్ బ్యాచ్ చేసిన ఆరోపణలు తప్ప వాస్తవానికి కాళేశ్వరం అనేది లక్ష కోట్ల ఖర్చే కాలేదు, ఎనభై ఆరు వేల కోట్లేమో అయింది. కేవలం అక్కడ ఏంది పీసీ ఘోష్ కమిషన్ ఒక నివేదికలో ఒక వ్యక్తి చెప్పిన అంశాన్ని నేను చెప్తున్నా. మొత్తం అందులో అవినీతి అవినీతి అని తీస్తే అవినీతి ఏం లేదట. ఆరు కోట్లు పదహారు కోట్లు దీనికి సంబంధించి లొల్లి, అదైనా కూడా ఫ్లైట్ టికెట్లు, దానికి సంబంధించి ఛార్జీలు, దానికి తిండి తికానా వాటికే అయినా అన్నాయి. వీళ్ళంతా రోత ముచ్చట్లు తప్ప ఇలా ఏం లేదనే ముచ్చట వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది కూడా అయిపోయింది. ఆ కేసీఆర్కు కొత్త తలనొప్పులు, అధినేత సతమతం. కేసీఆర్కి ఏమైంది? బ్రహ్మాండంగా ఉన్నాడు. కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి ఏమవుతుందండి? కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి న్యూస్ చదువుడు బంద్ చేస్తే ఏ లొల్లి ఉండదు. ప్రతి పేపరు ప్రతి ఛానల్కు ఒకరికి సపోర్టర్గా మారిపోతుంది. ఇప్పుడు నేనెవరికి సపోర్టు? విపక్షాలు. విపక్షంలో ఏ పార్టీ ఉన్నా వాళ్ళకి సపోర్టు, అధికార పార్టీకి కూడా సపోర్టు ఉండం. ఎందుకంటే అన్యాయంగా అక్రమంగా కేసులు బనాయించి అరెస్ట్ చేస్తే ఎవడండి ఊరుకోండి. రోషం పౌరుషం లేదా? ఉప్పు కారం తింటలేమా? మాకుండదా ఆ పౌరుషాలు? అయ్యే ముఖ్యమంత్రి అయితే ఏముంటుంది? ఒక నియోజకవర్గాన్ని అప్పచెప్పాడా ఎమ్మెల్యే ఎట్లాగానో మినిస్టర్ ఎట్లాగానో నేను కూడా చూపెడతా. మళ్ళా నియోజకవర్గంలో అడుగు పెట్టి తిరిగితే ఎట్లుంటుందో తెలుసా?
ప్రజలకు సేవ అంటే ఏంటిదో చూపెడతారు రమ్మను. ఏమైంది కేసీఆర్కు తలనొప్పులు? ఏమైంది కేసీఆర్కు? బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో బ్రహ్మాండంగా ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు బ్రహ్మాండంగా ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వావ్ అనేలా పనిచేస్తున్నది. బీఆర్ఎస్ పార్టీకి ఏమైంది? ఏం తలనొప్పి అయింది? రోత రోత రో రోత ముచ్చట్లు, ఈ రోతగల పబ్లిసిటీ తప్ప ఏ లేదు. మీరు పేపర్లు కొన్ని ఛానళ్ళు బంద్ పెడితే తలకాయ నొప్పి అన్నీ పోతాయి. ఏం లేదు ఈ తెలంగాణలో, ఏం కాలే. ఇంకేమున్నది? రోజుకో లీకిస్తున్న కవిత టీం. ఇగో ఎట్లనే ఎవరి బాధలు వాళ్ళకు ఉంటాయండి. అధికారంలో ఉండేటోళ్ళకి అధికార పరిపాలన ఎట్లా అని, విపక్షంలో ఉన్నప్పుడు సమస్యలు ఎట్లా అని, ఇంకోళ్ళకి ఇంకోళ్ళకి అంతే. ఎవరి ఎవరి ఆలోచన వాళ్ళదని నేను చెప్పిన కదా. ముంచుకొస్తున్న జూబ్లీ స్థానిక సంస్థల ఎన్నికల కష్టాల నుంచి బయటపడేందుకు ఫామ్ హౌస్లో యాగం ఏం లేదండి. ఇగో ఈ రోతరాతలకు ఒకటే సమాధానం. అది జూబ్లీ హిల్స్ అయినా కొడంగలైనా, నేను చెప్తున్నా, అది జూబ్లీ హిల్స్ అయినా కొడంగలైనా పాలేరైనా ఎక్కడైనా గులాబీ అధినేత రంగంలో దిగనంత వరకే. వన్స్ ఒక్కసారి గులాబీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు రంగంలోకి దిగితే ఆడ ఎవరన్నా ఉండని గెలిపించుకోవాలనే నిర్ణయం కనుక కేసీఆర్ తీసుకుంటే ఎంతటి వాన్నైనా మట్టి గర్పించి గెలిపించరాగల సమర్థుడు కేసీఆర్. అరే పద్నాలుగు సంవత్సరాలు విపక్షంలో పనిచేసిండు బాస్, పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు. కేవలం నాలుగేళ్ళు మూడేళ్లకే ఏదో అయింది ఏదో అయిందంటే ఎట్లయితుంది? వ్యూహాలు ప్రతి వ్యూహాలతో కల్వకుంట్ల చంద్రశేఖరరావు రాకపోయినా వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా చాలు గడగడ గడగడగడ ఆడిస్తుంది. అదేదో పవన్ కళ్యాణ్ సినిమా ఉంటుంది కదా, గడగడగడ గట్ల అయిపోతుంది. ఏం కాలే కేసీఆర్కు, బీఆర్ఎస్ పార్టీకి అసలు తెలంగాణలో ఏం కాలే. రెండు వేల ఇరవై ఎనిమిదిలో బ్రహ్మాండంగా అధికారంలోకి వచ్చే పార్టీ, గా పార్టీని ఏదో అయింది ఏదో ఏమవుతుందండి నాకు అర్థం కాదు. ఇక చూడు, ఆరు నెలల్లో ఉప ఎన్నికలు పక్కా, స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్తా. రాష్ట్రాన్ని నడపలేక కాంగ్రెస్ అబద్ధాలు, పరిపాలనపై దృష్టి పెట్టకుండా కేసీఆర్ను ఆ తలుచుకుంటూ అడ్డగోలు మాటలు. ఇరవై ఒక్క నెలల్లో కాంగ్రెస్ ప్రజా వ్యతిరేక వ్యతిరేకత అంటూ కూడా చెప్పిన. నేనేమంటున్నానంటే ఇప్పటి వరకు ఎవరైతే పార్టీ మారిలో, ఏ పార్టీ భారత రాష్ట్ర సమితి నుండి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఆ పది మంది ఎమ్మెల్యేలలో ఎంత లేదన్నా ఐదారు చోట్ల ఉప ఎన్నికలు ఖాయం, వాళ్ళు ఓడిపోడు కూడా ఖాయం. అక్కడ మొత్తం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుసుడు ఖాయం. ఎందుకంటే ఇది నేను చెప్పిన మాటనో బీఆర్ఎస్ పార్టీ అధినేత చెప్పిన మాటనో వర్కింగ్ ప్రెసిడెంట్ చెప్పిన మాట కాదు, ప్రజలు చెప్పే మాట. అరే బై గిల్లా, నిన్ను గెలిపించిందే ఆ పార్టీలో, లేకపోతే వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు నచ్చకనే నిన్ను గెలిపించినాం. నిన్ను గెలిపించినాక నువ్వే మళ్ళీ గదే బురదల బురద అంటే నీ మేమే ఎట్లా ఒప్పుకుంటాం? ఓటేషన్లో ఏమన్నా పిచ్చోళ్ళమా? నువ్వైతే రాబిడ్డరా, నువ్వు మళ్ళీ నిలుచుంటావు కదా, కర్రు కాల్చి వాతక పెట్టబోతే అడు అడుగు అంటున్నారట నియోజకవర్గాలలో. ఇది రియాలిటీ, గ్రౌండ్ రియాలిటీ.
గ్రౌండ్ రియాలిటీలో వాస్తవాల విషయం ఇవన్నీ. ఆరు నెలల్లో ఖచ్చితంగా తెలంగాణలో ఉప ఎన్నికలు ఉంటాయి. ఆ ఉప ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఉప ఎన్నికల తీరుతెన్నలు కూడా మీరు చూస్తారు. ఉప ఎన్నికలు ఎట్లుంటాయి, ఏం కథ అనేది కూడా మనం కూడా చూస్తాం. ఇప్పుడు దాన్ని ఏమంటారు తెలుస్తుంది అతి త్వరలోనే తెలంగాణలో ఏం జరుగుతుంది, ఏం కథ, ఎట్లున్నది, ఏం కథ అనేది కూడా మనం చూడొచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీ అందరికీ నేను చెప్పే అంశం ఒకటే, ఈ తెలంగాణలో ఎవరైతే పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఉంటారో అక్కడ ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలు వచ్చిన కాడ ఖచ్చితంగా వాళ్ళు ఓడిపోతారు, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. మళ్ళొక్కసారి తెలంగాణ ప్రాంత ప్రజలు కేసీఆర్ నువ్వు ఆఖరికి గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, నవరాత్రులకు సంబంధించిన పండుగ జరుగుతున్నది కదా, గీడనే హైదరాబాద్లో సెక్రటరియట్ ముందు ట్యాంక్ బండ్ కాడ నిమజ్జనానికి వెళ్తున్న తర్వాత సారు నువ్వే రావాలి, కారు నువ్వే కావాలని మొత్తం డీజేలు పెట్టి యువత మొత్తం షేక్ చేస్తున్నది తెలంగాణ తెలుసా. సారు ఉన్నప్పుడు ఎట్లుండే, కేసీఆర్ పరిపాలన ఎట్లుండే అని వాళ్ళే అంటున్నారు. నేను నువ్వు మాట్లాడుకున్న మాట కాదు, సోషల్ మాధ్యమాలలో మీరు వీడియోలు చూడురి. ఆడ ఎక్కడన్నా కే రేవంత్ రెడ్డి నామస్మరణ కనబడుతుందా? కాంగ్రెస్ పార్టీ నామస్మరణ కనబడితే కథమే. ఆ వినాయకుల కన్నా దునుగు ఇక దిగుతారు వాళ్ళు మొత్తం. దిగి ఏం రా భయ్ ఏడ కనబడుతుంది, యూరియా కష్టాలు ఏందని అడుగుతారు. గల్లలు పట్టుకుని అడిగే రోజులు వచ్చినాయి. తమాషాలు చేస్తున్నారు కానీ తమాషాలు కొన్ని రోజులే అన్నీ సార్. అరే నాకు ఒక్కటే అర్థం కాదు భయ్, మీరు అందరూ బీఆర్ఎస్ పార్టీ మీద ఆరోపణలు చేస్తున్నారు కదా, సరే ఒక ముచ్చట మనం మాట్లాడుకుందాం. ఈ దేశ ప్రధాని జాతీయ నాయకత్వాన్ని గడగడలాడించిండు కేసీఆర్. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన నారా చంద్రబాబు నాయుడు వ్యూహాలు పదును పెడితే దానికి డబల్ వ్యూహాలతో చెక్ పెట్టిండు. ఎవరెవరు ఏం చేస్తున్నారో తెలుసుకోలేనంత ఖాళీగా ఏంది అంత అసమర్థంగా ఉన్నాడా కేసీఆర్? కేసీఆర్ దగ్గర అందరి చిట్టా ఉంది, అందరి జాతకం ఉంది. ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులలో వేల కోట్లు సంపాదించిన వాళ్ళ చిట్టా కూడా త్వరలో రాబోతుందట. అది త్వరలో నాకు అందితే ఖచ్చితంగా నేనైతే ఇక్కడ ఓపెన్గా చదివేస్తా. నా మనసులో కడుపులో ఏద్దాయా, నేను తెలంగాణ ప్రాంత ప్రజల కోసం పనిచేస్తా, ఈ ప్రాంత ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్తా.